Praise the Lord. పరిశుద్ధ ఆలయంనకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారం తప్పనిసరిగా హాజరయ్యే వారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించునుగాక. ఆమెన్. ఫిబ్రవరి 16వ తేదీ 2025 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 27వ అధ్యాయము 4వ వచనం. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనం ఎక్కడ ఉన్నానో, ఏ ప్రదేశంలో ఉన్నానో ఆయనకు చెందవలసిన ఆరాధనను నిర్లక్ష్యం చేయక మెలకువ కలిగి దేవుని మందిరమునకు చేరుకుని స్తుతించాలి. నిజంగా ఆరాధించే వారికి ఆదివారం ఒక పండుగ దినము, ప్రత్యేక దినముగా, వారమంతటికి ఒక రక్షణ కేడముగా ఉంటుంది. వారానికి ప్రారంభ దినము ఆదివారం కనుక ఆదివారపు ఆరాధనతో జీవన విధానం ప్రారంభించి ఆయన పరిశుద్ధ ఆలయంలో మిగిలిన వారం రోజులను అప్పగించగలిగితే దేవుడు తన రెక్కల చాటున మరుగుపరిచి తన కాపుదలతో సురక్షితంగా కాపాడుతారని విశ్వసిస్తాం. ఒక్క దినము పరిశుద్ధ ఆలయంలో గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టము. కొందరికి ఆరాధనకు వెళ్ళకపోయినా, వేరే ఇతర కార్యములలో పాల్గొన్న చర్చికి వెళ్ళలేకపోయామని మనోవేదన పడుతూ ఉంటాం. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్న వారముగా ఆదివారపు ఆరాధన జీవితంలో ఒక నిరంతర నిబంధనగా ప్రక్రియ కొనసాగుతుంది. దేవాది దేవుని యొక్క ప్రసన్నతను ప్రభావం చూచుటకును, పొందుటకును, నింపుకుని శక్తిని అనుభవించి కొనుటకును ఆయన ఆలయంలో ధ్యానించుచు మన జీవితకాలమంతయు పరిశుద్ధ ఆలయంలో నివసింప గొప్ప ధన్యతలను యేసుక్రీస్తు ప్రభువు నామమున మన ఎల్లరకు అనుగ్రహించి ఆశీర్వాదాలు కుమ్మరించును. కావున ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమ పరుచుట ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపాభాగ్యములను త్రియేక దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.